హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నా ఖైరతాబాద్ స్టోరి నా ఖైరతాబాద్ స్టోరీ ఏంటో అనుకుంటున్నారా? అయితే నా స్టోరీ కన్నా ముందు ఖైరతాబాద్ స్టోరీ ఏంటో చెప్తాను. ఖైరతాబాద్ పేరు అసలు నార్మల్గా అయితే పెద్ద వినబడదు, కానీ వినాయక చవితి టైంలో అక్కడ పేరు తప్ప ఇంకేది అంత ఉండదన్నమాట. అంతలా ఖైరతాబాద్ వినాయకుడి గురించి చెప్పుకుంటారు, అన్ని రాష్ట్రాల్లోనే చెప్పుకుంటారు, అన్ని ప్లేసెస్లోని. అంత ఫేమస్ ఇక్కడ వినాయకుడు. అయితే అసలు ఇక్కడ వినాయకుడు ఎలా స్టార్ట్ అయ్యాడో తెలుసా మీకు? నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో సింగరి శంకరయ్య అని అతను ఒక ఉద్యమకారుడంట. అతను ఒక్క అడుగు విగ్రహాన్నే స్థాపించాడంటండి. తర్వాత ఇయర్లీ దాన్ని సైజు పెంచుకుంటా టూ ఇయర్స్కి రెండు అడుగులు, త్రీ ఇయర్స్కి మూడు అడుగులు అలా పెంచుకుంటూ మనకి సైజ్ అన్నది పెరుగుతూ వచ్చిందంట. అయితే టూ థౌజండ్ ఫోర్టీన్కి వచ్చేసరికి అది అరవై అడుగులైంది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి డెబ్బై సంవత్సరాల కారణంగా డెబ్బై అడుగులు ఫస్ట్ టైం చేశారు ఖైరతాబాద్ వినాయకుడిని. ఇది ఖైరతాబాద్ స్టోరీ. నా ఖైరతాబాద్ స్టోరీ వచ్చి, నేను వినాయకుడిని చాలా త్వరగా చూసేయాలనుకున్నానండి. అంటే వినాయకుడిని మనకి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటుంది కదా, అక్కడే కొబ్బరికాయ కొట్టి అన్నీ స్టార్ట్ చేస్తారు అప్పుడు, కానీ అవ్వలేదు. తర్వాత మనకి ఫేస్ రివీల్ చేస్తారు, అప్పుడైనా చూద్దాం అనుకున్నాను, అప్పుడు కుదరలేదు. తర్వాత లెవెన్ డేస్ పూజల్లో ఏదో ఒక రోజు వెళ్ళి ఎలాగైనా చూడాలి అనుకున్నాను, అప్పుడు కుదరలేదు. లాస్ట్ డే ఎలాగైనా వెళ్ళి దర్శనం చేసుకుందాము అనుకునేసరికి లాస్ట్ వెళ్ళాను, కానీ లాస్ట్ మినిట్లో మనకి బ్యాక్ చేస్తారు అని చెప్పాను కదా. చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను, ఎందుకు ఇలా అయింది, ఇంతలా చూద్దాం అనుకుని వచ్చినందుకు జరగలేదని. కానీ నెక్స్ట్ టైం ఆ లాస్ట్ ఛాన్స్గా వచ్చినందుకు నాకు దర్శనం అనేది చాలా అంటే చాలా బాగా జరిగింది. నేను లైఫ్లో మళ్ళీ అంత దగ్గర నుంచి చూస్తానా లేదో కూడా తెలీదు, ఎందుకంటే నేను అంత పక్కకి వెళ్ళి మరీ చూసి వచ్చాను. అండ్ చాలా టైం స్పెండ్ చేసి వచ్చాను అనమాట. నార్మల్గా దర్శనం చేసుకున్న మనల్ని తోసేస్తారు, అంతసేపు ఉండనివ్వరు. ఇది ఇంత స్పెషలా అనుకోకండి, చాలామందికి స్పెషలే. ఈ వినాయకుడిని చూడడానికి చాలా స్టేట్స్ నుంచి వస్తారంట. చాలామంది యూట్యూబర్స్ కూడా పెట్టారు, చెన్నై నుంచి, గుజరాత్ నుంచి, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి, మన ఆంధ్ర నుంచి, ఎక్కడెక్కడి నుంచో పనిగట్టుకుని మరీ చూడ్డానికి వస్తారంట. అంత ఫేమస్ ఈ వినాయకుడు. అంత ఎత్తు ఉండడం వల్ల ఏంటో నిజంగానే దేవుడు వచ్చి పక్కన నుంచున్నట్టు అనిపించింది నాకు. అంత హ్యాపీగా అనిపించింది అనమాట. ఇది నా ఖైరతాబాద్ స్టోరీ. ఆ రోజైతే ట్యాంక్ బండ్ మొత్తం రౌండ్ వేసానండి. ఫస్ట్ టైం లైఫ్లో ఎందుకు వినాయక చవితి ఇక్కడ ఎంత ఫేమస్సో నాకు అర్థమైంది. నాకు చెప్పాను, మా ఊరి పండగ అయితే గుర్తొచ్చింది నాకు, అంత బాగా అనిపించింది అనమాట. ఎంత జనం, ఎన్ని విగ్రహాలు అసలు అని. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఎంజాయ్ చేయాలనుకున్న వారు ఈ ఇయర్ చూడకపోయినా నెక్స్ట్ ఇయర్ వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే బాగా అనిపించింది. మనకి రకరకాల వినాయకుళ్ళు వివిధ రూపాల్లో కనబడతారనమాట. చాలా బాగుంటుందండి.
నాకు బాగా ఎక్స్పీరియన్స్ చేశాను. చాలా హ్యాపీ కూడా చూసినందుకు. ఇది నా ఖైరతాబాద్ స్టోరీ అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజైతే నాకు. ఎన్ని వినాయకుల్లో టూ డేస్ మొత్తం ఫుల్గా జరుగుతుంది అనుకుంటే ఇక్కడ నిమజ్జనాలు అయితే. నా చిన్నప్పుడు ఖైరతాబాద్ వినాయకుడిని టీవీలో చూసేదాన్ని. అయితే ఆ వినాయకుడు నిమజ్జనం అవడానికి టూ డేస్ పట్టేది. కానీ కొన్ని కారణాల వల్ల దేనివల్ల కానీ మార్చేశారు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి. వినాయకుడిని త్వరగా తీసుకొచ్చి ఒక వన్ డేలోనే బిఫోరే అయిపోతుంది. ఇదండి మరి నా ఖైరతాబాద్ స్టోరీ. మరి మీరు వెళ్ళారా ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి? మీకు ఎలా జరిగింది? మీరు కనుక వీడియో చూస్తే నాకు కామెంట్ చేయండి. మీ ఊర్లో వినాయకుడు ఎలా ఉన్నాడో, బాగా చేసుకున్నారా ఇయర్ ఫెస్టివల్ మీకు ఎలా జరుగుతుందో అన్నీ చెప్పండి. ఇది నా వీడియో అన్నమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्ड।